Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు యవసం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే ఆ పంట చేతికొచ్చేదాకా చేయాల్సిన పనులు, పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు యవసం. కార్యక్రమంలో ఎల్లా యాసంగి జొన్న, మొక్కజొన్న పంటల్లో చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాలవర్మతో ముచ్చట, పాడి పరిశ్రమలో 30 ఏండ్ల అనుభవం గురించి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామానికి చెందిన రైతు ఇప్ప రవీందర్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లేనే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి adilabad జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం 38 గాను, గాలి గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఉమ్మడి adilabad జిల్లాలో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఈరోజు adilabad వ్యవసాయ మార్కెట్ పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాల్కు CCI వారి కనీస మద్దతు ధర 8,060 రూపాయలు పలకగా, ప్రైవేట్ వారి ధర 7,010 రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు ఇన్నరు. ఇల్లు యవసం వ్యవసాయదారుల కార్యక్రమంలో ముందుగా ఇందాం యాసంగి జొన్న, మొక్కజొన్న పంటల్లో చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామ్గోపాల్ వర్మతో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెడతారు కెలెనిన్.
నమస్కారం రామ్ గోపాల్ వర్మ గారు.
నమస్కారం అండి.
ముందుగా జొన్న పంట గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ జొన్న పంటను ఆశించే తెగుళ్ళు అంటే చీడపీడలు ఏమున్నాయి వాటి గురించి చెప్పండి. ఆ తర్వాత ఒక్కొక్కటి వాటి నివారణకి ఏం చేయాలనే దాని గురించి మాట్లాడుకుందాం.
ముఖ్యంగా మనకు ఈ జొన్నలో ఇప్పుడు యాసంగిలో వేసే జొన్న పంటలో ముఖ్యంగా తీసుకుంటే మొవ్వు తొలిచి ఈగ అనేది ఒకటి ప్రధానంగా సమస్యగా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మనకు కాండం తొలిచే పురుగు ఒకటి, అలాగే పేనుబంక ఒకటి ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మనకు కంకి నల్లి అనేది కూడా ప్రధాన సమస్య. దీంతో పాటు ఈ మధ్య మొక్కజొన్నతో వచ్చేటువంటి కత్తెర పురుగు కూడా సమస్యగా ఉంది పురుగుల్లో తీసుకుంటే.
హ్మ్.
ఇక తెగుళ్ళలో తీసుకుంటే మనకు గింజ బూజ తెగులు అనేది ఒకటి, తర్వాత మనకు బంకకారు తెగులు ఒకటి, నల్ల కాండం కుళ్ళు తెగులు ఒకటి.
హ్మ్.
ఈ మూడు తెగుళ్ళు కూడా జొన్నలు ఆశించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అయితే ముందుగా ఈ పురుగుల గురించి చెప్పండి. ముఖ్యమైన పురుగులు ఏమున్నాయి, జొన్న పంటను ఆశించి నష్టపరిచేవి, ఏ విధంగా నష్టాన్ని కలిగిస్తాయి, మరి వాటిని గుర్తించడం ఎట్లా, వాటి నివారణకి ఏం చేయాలి?
ముఖ్యంగా తీసుకుంటే ఇప్పుడు మోవుతొలుచు ఈగ అనేది మనకు ప్రధానంగా విత్తనం విత్తిన తర్వాత 30 రోజుల లోపల ఆశిస్తుంది. దీని ముఖ్యంగా ఏంటంటే మనకు ఎప్పుడైతే ఈ మోవుతొలుచు ఈగ గుడ్లు ఏదైతే ఉన్నాయో అది లార్వాలు పొదిగిన తర్వాత అది కాండానికి తర్వాత మట్టకి మధ్యలో భాగంలో చొచ్చుకొని పోయి ఈ కాండాన్ని తొలిచి ఆహారం తినేయడం వల్ల అది మోవు చనిపోవడం అనేది జరుగుతుంది. దాన్నే మనం డెడ్ హార్ట్ అని కూడా అంటాం అనమాట. సో ఇది ముఖ్యంగా తొలినాళ్ళల్లో మనకు ఫస్ట్ మొక్క గింజలు వేసిన తర్వాత విత్తిన తర్వాత వచ్చేటువంటి ఈ పురుగు అనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు దీనివల్ల మనకు దాదాపుగా దిగుబడి బాగా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదే విధంగా ఇప్పుడు దీన్ని యాజమాన్యం కనుక మాట్లాడుకుంటే మోవుతొలుచు ఈగది మనం మేనేజ్మెంట్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగా మనం పొలాన్ని ఏదైతే ఉందో పంట అవశేషాలు ఉన్న ముందు పంటలో ఉన్నటువంటి అవశేషాలు లేకుండా దున్ని మోళ్ళు లేకుండా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. తద్వారా మనము లార్వాలు కానీ ప్యూపాలు కానీ కోసెస్ దశలో ఉంటే వాటిని నాశనం చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా విత్తన శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యం. ఇందులో విత్తన శుద్ధి జొన్న పంటలో తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. దానికి థయామిథాక్సామ్ అనే మందు మనము 10 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కేజీ విత్తనానికి చొప్పున కలుపుకోవాలి. అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనే మందు అయితే కనుక 10 గ్రాములు కిలో విత్తనానికి చొప్పున కలిపి మనం ఈ యొక్క విత్తన శుద్ధి చేసుకుంటే తొలి దశలో మనం ఈ మోవుతలు చేయగా ఆశించకుండా చేయవచ్చు. అలాగే మనకు ఫిష్ మీల్ ట్రాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దీన్ని మనము ఒక 5 చొప్పున ఎకరానికి కనుక మనం పెట్టుకుంటే దానిలో కూడా ఈ యొక్క రెక్కల పురుగులు పడి ఈగ పడి చనిపోయే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఈ ఫిష్ మిల్ ట్రాక్ అంటే లింగాకర్షక బుట్టల మాదిరిగానే ఉంటాయి.
తల్లి ఈగ లింగాకర్షక బుట్టలు మాదిరిగానే మనము ఏదైతే మనము చేపల సంబంధించినటువంటి వ్యర్థాలు ఉంటాయో వాటితోటి ఈ యొక్క ట్రాప్ని తయారు చేసుకొని దాన్ని పెట్టుకుంటాం అనమాట.
అవును, తయారు చేసి.
ఆ స్మెల్కి ఏమంటే ఈ ఆకర్షించి దానిలో పడిపోతాయి. దానిలో మనము చేపల మందుతో పాటు కొద్దిగా కార్బోఫ్యూరాన్ కానీ కార్బరిల్ మందును కానీ దానిలో కలిపి పెట్టుకుంటే ఆ విషయానికే చనిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా మనము ఇంకొక ప్రధానమైన పురుగుల్లో తీసుకుంటే ముఖ్యంగా ఇది మూడు చర్యలు తీసుకుంటే మోవుతలు చీగ అయిపోతుంది. ఇంకొక ప్రధానమైన పురుగు ఏంటంటే కాండం తొలిచే పురుగు.
కాండం తెలుసు.
ఇది ఏంటంటే మనకు దాదాపుగా 30 రోజులు వయసున్న తర్వాత పైర్లలో కాండం తొలిచే పురుగు ఆశిస్తుంది. ఇది ఆశించినప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా ఏదైతే ఆకు మీద ఉంటుందో ఆకు మీద ఎరుపు రంగులో మనకు కనపడుతుంది ఫస్ట్. తర్వాత మనకు కాండం మీద కానీ ఆకుల మీద కానీ ప్యారలల్ హోల్స్ అనమాట. అంటే మనకు సమాంతరంగా ఆ రంధ్రాలు అనేవి పడడం జరుగుతుంది.
సమాంతరంగా.
గుండ్రని రంధ్రాలు ఉంటాయి కాబట్టి ఇది కాండం తొలిచే పురుగు అనేది గుర్తించవచ్చు.
హ్మ్. హ్మ్.
అది కూడా చనిపోయినప్పుడు మొవ్వు చనిపోవడం అనేది జరుగుతుంది ఇందులో కూడా.
హ్మ్.
కానీ మొవ్వు తొలిచే ఈగకు దీనికి తేడా ఏంటంటే మొవ్వు తొలిచే ఈగ ఉన్నప్పుడు ఆ చనిపోయిన మొవ్వు నుంచి సైడ్ టిల్లర్స్ అనేవి పిలకలు అనేవి వస్తాయి సైడ్లో.
హ్మ్.
దీనికి మాత్రం ఆ మొవ్వు అనేది చనిపోవడం జరుగుతుంది అనమాట. అది కూడా ఊడి లాగితే వచ్చేస్తుంది.
హ్మ్.
దీనికి ఏం చేయాలి అంటే మనము యాజమాన్యంలో భాగంగా ముఖ్యంగా ఏంటంటే మనము ఏదైనా ఈ మందులు కానీ ఏదైనా పిచికారీ చేయాలనుకున్నప్పుడు 10% కనుక మనకు ఈ నష్టం గమనించినట్లయితే మనము ఈ యొక్క చర్యలు అనేది చేపట్టాల్సి ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. తర్వాత ఇంకా ఈ కంకినల్లి, పేనుబంక వీటి సమస్య కూడా ఎట్లా ఉంటది ఇందులో?
ఇందులో చూసుకుంటే మనకి ఎప్పుడైతే మనం గింజలు తయారవుతూ ఉంటుందో దశ, ఆ దశలో తర్వాత ఇప్పుడు మంచు కానీ చలి కానీ వాతావరణం ఎక్కువ ఉన్నప్పుడు ఈ పేనుబంక కూడా మనకు ఎక్కువ ఆశిస్తుంది.
హ్మ్.
దీనికి మనం చిన్న మందులైనటువంటి ఎస్ఫేట్ కానీ ఇలాంటివి 1 గ్రామ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయొచ్చు.
హ్మ్.
అలాగే కంకినల్లి తీసుకున్నట్లయితే కూడా ఈ గింజల మీద నాణ్యత అనేది కోల్పోవడం జరుగుతుంది కాబట్టి వాటికి అన్నిటికీ కూడా మనము నల్లికి సంబంధించిన మందులు ఏదైతే ఉన్నాయో వాటి మందుల్ని మనం పిచికారీ చేసుకుంటే కంకినల్లిని కూడా మనం నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది.
అరికట్టవచ్చు. అయితే ఇది జొన్నకు సంబంధించి, పురుగులకు సంబంధించిన విషయాలు.
అవును.
అయితే ఇక ఇదే జొన్న పంట నాశించే కొన్ని తెగుళ్ళు ఉన్నాయి కదా! మరి ఆ తెగుళ్ళ గురించి చెప్పండి. అట్లనే ఆ తెగుళ్ళ నివారణకు కూడా ఏం చేయాలా?
ఇందులో కూడా మనం చూసుకుంటే మనకు ముఖ్యంగా మనకు బంకకారు తెగులు అనేది ఒకటి వస్తుంది, గింజ బూజు తెగులు అనేది ఒకటి వస్తుంది, నల్ల కాండం కుళ్ళు తెగులు అనేది ఒకటి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ నల్ల కాండం కుళ్ళు అనేదేమో భూమిలో వచ్చేటువంటి శిలీంధ్రాల వల్ల మనకు వ్యాపిస్తుంది కాబట్టి మనము కంపల్సరీగా ట్రైకోడర్మా విరిడే అనే దాన్ని మనము పశువుల ఎరువులో కానీ వానపాముల ఎరువులో కానీ మల్టిప్లై చేసుకొని దాన్ని మనం పొలంలో వేసుకుంటే ఈ కాండం కుళ్ళు భూమిలో ఆశించే శిలీంధ్రాలను తగ్గించుకొని కాండం కుళ్ళు రాకుండా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక గింజ బూజు తెగులు కానీ తర్వాత బంకకారు తెగులు కానీ మనకు ఎప్పుడైతే మనకి చలి వాతావరణం ఎక్కువ మనకు adilabad జిల్లాలో గింజ తయారయ్యే దశలో కనుక మంచు కురుస్తూ తరచుగా ఉన్నట్లయితే కనుక మనము ఆరోఫంగిన్ అనేది మనము బ్యాక్టీరియల్ ఫంగిసైడ్ అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే మనం ప్రాపికోనజోల్ అనేది ఉంటుంది. ఇది ఆరోఫంగిన్ అనేది బ్యాక్టీరియల్, తర్వాత ఇది తర్వాత ప్రాపికోనజోల్ అనేది 0.5 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున ఈ ఆరోఫంగిన్తో కలిపి కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే 2 సార్లు మనం 10 రోజులు 15 రోజులు వ్యవధిలో చేసుకుంటే ఈ గింజ బూజు తెగులు, బంకకారు తెగుళ్ళను మనం నివారించుకునే అవకాశం జొన్నలో ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. అయితే ఇది జొన్న పంటకు సంబంధించి. ఇక మరో ప్రధానమైన పంట ఈ యాసంగిలో సాగు చేసే దాంట్లో మొక్కజొన్న. మరి దీంట్లో ఆశించే పురుగులు, తెగుళ్ళు ఏమున్నాయి? వాటి గురించి?
మొక్కజొన్నలో ఆశించే పురుగుల్లో ముఖ్యంగా మనకు తెలుసుకుంటే ఎప్పుడు ప్రతి ఏటా కూడా మనకు నష్టం కత్తెర పురుగు అనే దానివల్ల ఎక్కువ జరుగుతూ ఉంది.
అవును. హ్మ్.
ఈ కత్తెర పురుగు ఏంటంటే మనము విత్తిన దగ్గర నుంచి 10-15 రోజుల నుంచి మొదలైతే పంట చివరి వరకు కూడా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ మనము దాని యొక్క మేనేజ్మెంట్ యాజమాన్యం సక్రమంగా చేపట్టకపోతే బాగా నష్టపోయే అవకాశం ఉంటుంది కత్తెర పురుగు. కాబట్టి మనం కంపల్సరీగా దీనికి ఏంటంటే దీన్ని గుర్తించడం అనేది ఇంపార్టెంట్. కత్తెర పురుగు గుర్తించడానికి ఏంటంటే మనము దీనికి లింగాకర్షక బుట్టలు అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎకరానికి 4 లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే దానిలో పడేటువంటి మగరెక్కల పురుగులు ఎన్ని పడుతున్నాయని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాదాపు 8 నుంచి 10 బుట్టకు చొప్పున వరుసగా 3-4 రోజులు పడినాయంటే ఉధృతి ఎక్కువగా ఉన్నట్టు గమనించాలి.
హ్మ్.
తర్వాత లేతగా ఉన్న పైర్లలో ఏదైతే ఉందో విత్తిన 10-15 రోజుల్లో దీని గుడ్లు అనేది పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
గుడ్ల సముదాయంగా సుమారుగా 80 నుంచి 100 గుడ్లు వరకు కూడా పెడతాయి.
హ్మ్. హ్మ్.
ఒకసారి 200 గుడ్లు కూడా పెట్టచ్చు ఒక్కొక్క మాసలో. కాబట్టి దాని నుంచి వచ్చిన పిల్ల పురుగుల వల్ల డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం దాన్ని నివారించుకోవడానికి విత్తన శుద్ధి అనేది మనం ఇందాక చెప్పుకున్నాము, జొన్నలో చెప్పుకున్నట్టే థయామిథాక్సామ్ అనే దాంతో మనము లేదా ఇమిడాక్లోప్రిడ్ అనే దాంతో విత్తన శుద్ధి చేసుకోవడం అనేది చాలా ప్రధానంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఈ మధ్య దీనిలో చూసుకుంటే స్పైనట్రామ్ అనేది కూడా మనకు అందుబాటులో ఉంది. దీనికి ఫార్ట్యూన్ జా అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట.
హ్మ్.
దాంతో కూడా మనం విత్తన శుద్ధి దీనిలో చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దానికి తప్పనిసరిగా చేయాలి. తర్వాత 10-15 రోజుల సమయంలో లింగాకర్ష బుట్టల్లో దాన్ని గమనించుకొని తప్పనిసరిగా మనం ఎమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు 0.4 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కానీ, లేకపోతే స్పైనోసాడ్ అనే మందు 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ, క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు 0.4 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ కలిపి మనము పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. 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 చేస్తే హ్మ్.
ఇదే కాకుండా మనం మొక్కజొన్న చుట్టూ 4 వరుసలు జొన్న వేసుకొని దానిలో కనుక, ఎందుకంటే అది ట్రాప్ క్రాప్ లాగా పనిచేస్తుంది, ఆకర్షిస్తుంది కాబట్టి దానిలో మనం 45 రోజుల లోపల ఏమైనా పురుగులు ఆశిస్తే దాని మీద పిచికారీ చేసుకున్నట్లయితే దాని గుడ్లు కానీ లార్వాలు కానీ మనం నివారించుకునే అవకాశం కూడా చాలా విరివిగా ఉంటుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. ఏవైనా.
అట్లా 2-3 దశల్లో మనం ఈ యొక్క చర్యలు చేపడితే కత్తెర పురుగుని కూడా మనం యాజమాన్యం చేపట్టాం.
చివరగా ఈ మొక్కజొన్న నాశించే తెగుళ్ళు ఏమున్నాయి? వాటి నివారణకి ఏం చేయాలి? దాని గురించి చెప్తారా?
మొక్కజొన్నలో మనకు ప్రధానంగా చూసుకుంటే తర్సికం ఎండాకు తెగులు అనేది ఒకటి ప్రధానంగా ఉంటుంది.
ఆ!
పాంపోడ తెగులు అనేది కూడా ప్రధానంగా వస్తుంది. తర్వాత ఈ చలికాలంలో త్రుప్పు తెగులు అనేది కూడా మనకు ఆశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఆ! హ్మ్.
టర్సికం ఎండాకు తెగులుకు ఏమంటే ఆకులు కూడా ఎండిపోతాయి, పైనుంచి కిందికి ఎండిపోతూ ఉంటుంది.
ఆ!
పాము పొడ తెగులు వచ్చినప్పుడేమో మనకు పాము పొడ మచ్చల్లాగా మచ్చలు తయారవుతాయి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ కూడా మనము తప్పనిసరిగా చుట్టూ మన పొలం చుట్టూ కలుపు లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వీటి ద్వారా మనకు వ్యాపించే అవకాశం ఉంటుంది కాబట్టి.
హ్మ్.
తర్వాత ఆశించిన సమయంలో మనకు ఈ ముఖ్యంగా టర్సికం ఎండాకు తెగులు కానీ లేదా పాంపొడ తెగులుకు కానీ ఎగ్జాకోనజోల్ అనే మందు 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ, ప్రాపికోనజోల్ అనే మందు 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ మందులు మార్చి 15 రోజుల వ్యవధిలో మనం పిచికారీ చేసుకుంటే ఈ యొక్క తెగులుని నివారించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక త్రుప్పు తెగులు వచ్చినప్పుడు మాత్రము ఇది చలికాలంలో వచ్చి మనకు బొబ్బలు బొబ్బలుగా మనకు వస్తుంది కాబట్టి దాని నివారణకు మనము కార్బండైజమ్ అనే మందు 1 గ్రాము లీటర్ నీటికి కానీ, మ్యాంకోజెబ్ అనేది 2 గ్రాముల నుంచి 2.5 గ్రాముల లీటర్ నీటికి కానీ లేదా కాంబినేషన్లో కార్బనిజం మ్యాంకోజెబ్ కాంబినేషన్ మందులు కూడా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
2.5 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కానీ పిచికారీ చేసుకుని వీటిని మనము ఈ తుప్పు తెగులను కూడా నివారించుకునేటువంటి అవకాశం ఉంది.
చాలా సంతోషం రామ్ గోపాల్ వర్మ గారు. ముఖ్యంగా జొన్న, మొక్కజొన్న పంటలను ఆశించే పురుగులు, తెగుళ్ళు ఏమున్నాయి, వాటి నివారణకు రైతులు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ యాసంగిలో ఎవరైతే ఈ జొన్న, మొక్కజొన్న పంటను సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ యాజమాన్య పద్ధతులు పాటించి పురుగులు, తెగుళ్లను సమర్థవంతంగా నివారించుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు యాసంగి జొన్న, మొక్కజొన్న పంటల్లో చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాల వర్మతో ముచ్చట ఇన్నారు. వీరితో ముచ్చట పెట్టినరు కె.లెనిన్. మీరు ట్యూన్ చేసి వింటున్నారు akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం కార్యక్రమాన్ని. రైతు అంతరంగం శీర్షికన ఇయ్యలయిందాం పాడి పరిశ్రమలో 30 ఏండ్ల అనుభవం గురించి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామానికి చెందిన రైతు ఇప్ప రవీందర్తో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్.
ఇప్ప రవీందర్ రెడ్డి గారు, మీకు నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు ఈ డైరీ ఫామ్ పెంచబట్టి ఎన్ని సంవత్సరాల నుండి?
ఇప్పటికీ డిసెంబర్ 25 వస్తే 30 సంవత్సరాలు నిండుతుంది.
స్టార్టింగ్లో ఎటువంటి గేదెలు బర్రెలు ఉండే మీకు
లోకల్ బర్రెలు ఉండే అప్పుడు 5,000 ఉండే ఒక్కొక్క బర్రె.
అప్పట్లో?
అప్పుడు హైయెస్ట్ అంటే 5,000.
ఇప్పుడు
ఇప్పుడు హైయెస్ట్ అంటే అదే బర్రె ఇలా 1,00,000 రూపాయలు అయింది.
లోకల్ బర్రెలు.
లోకల్ బర్రెని
30 ఏళ్ళ కింద ఎన్ని బర్రెలతో చాలు చేసారు మీరు?
4 బర్రెలతో చాలు చేసినాం.
అంటే పాలు పోస్తుంటారు అప్పుడు.
అప్పుడు కూడా నిర్మల్లా రోజు పాలు బస్సుకుంటూ పోయి పోసేస్తుంటాం.
ఇప్పుడు ఎన్ని బర్రెలు ఉంటాయి, ఎన్ని ఆవులు ఉంటాయి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 13-14 బర్రెలు ఉన్నాయి, 3-4 ఆవులు ఉన్నాయి.
ఏమేమి రకం బర్రెలు ఉన్నాయి?
జాప్రి ఉన్నది, ముర్రా ఉన్నది, ఆవులల్లా మన ఇది హెచ్ఎఫ్ ఉన్నది, గిరి ఉన్నది.
ఈ బర్రెలు యాడికెళ్ళి కొనుక్కొచ్చారు మీరు?
బీహార్కి వెళ్ళి తెచ్చినాం ఒక 4, ధూళి షిర్డీ పక్కకు ధూళికి వెళ్ళి ఒక 4 తెచ్చినాం, నాందేడ్కి వెళ్ళి ఒక 2 తెచ్చినాం.
ఈ లోకల్ ఆవులు బర్రెలు పెట్టేసి ఎన్ని ఏళ్ళాయా? అదేం
లోకల్ బర్రెలు పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది.
ఎందుకు వదలాల్సి వచ్చిందా వీటి మరి?
అంటే అది చిన్నగా వేయంగా పాలు తక్కువ ఇస్తాయి, 2, 2.5 ఇట్లా 3 ఇస్తాయి, అంతకంటే ఎక్కువ ఇయ్యయి. ఇవి కొంచెం ఇక షెడ్యూల్లో ఉంటాయి కాబట్టి 7-8 లీటర్ ఇస్తాయి.
ఇక
అందుకోసమని ఇక జీతాల ప్రాబ్లం చేయంగా భూములు పడితులు ఉంటలేవు ఇప్పుడు. ముందు అంటే పడితులు బాగా ఉంటుండే, ఇప్పుడు అట్లా ఉంటలేవు కదా. అందుకోసం అన్నట్టు ఇక షెడ్యూల్ని మేపుతున్నాం కాబట్టి అవి తీసేసి ఇవి చేసినాం.
ఇవేంటి ఇడుసుడు లేదు, ఏం లేదు ఇక.
లేదు ఇక కూర్చున్న దగ్గరనే నిలబడ్డ దగ్గరనే గడ్డి కడుగుడు అంత దాన అంతా.
ఎన్ని లీటర్ల పాలు అమ్ముతారు రోజుకు?
మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే 70 లీటర్ వెళ్తాయి.
నేను నిర్మల్కి వెళ్ళిపోతా డైరీకా?
లేదు, నిర్మల్ వెళ్తాయి. ఇళ్ళలో పోస్తాం, స్వీటంలో పోస్తాం.
మీరే పోయి అమ్మేసేస్తారా?
మేమే పోతాం, సొంత మేమే పోతాం. పాలు కూడా 100% మేమే పిండుతాం.
అంటే జీతాలకి ఎందుకు ఇయ్యరు ఎట్లా?
అంటే కొంచెం వాళ్ళు పాలు ఎక్కువ ఇడిచి పెడతారు, దుడ్డలు చనిపోతాయి, దుడ్డలు పుర్ర పడతాయి, ఖరాబ్ చేస్తారని పూటకు 10-12 బర్రెలు ఒక్కనే పిండుతా.
మన మిషన్ అట్లా ఏం రాలేదా మరి?
లేదు, మిషన్ కూడా ఉన్నా కానీ పెట్టాము ఇప్పటికైతే,
అంటే మన బర్రె దెబ్బతింటుందా అట్లా మీ?
దెబ్బతింటుంది, పొదుగు ఖరాబ్ అవుతుందని మిషన్ పెట్టకచ్చనం. కంపల్సరీ చేతులతోనే పిండుతాం.
ఒక్క బర్రె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
అది క్వాలిటీ బట్టి ఉన్నది.
అంటే మ్యాక్సిమం
మ్యాక్సిమం 5 నుంచి 8, 10 దాకా ఇస్తుంది.
అంటే 70 లీటర్ల పాలు పోతున్నాయి. ఆవు పాలు వేరు, బర్రె పాలు వేరు వేరు అట్లా అమ్ముతారా?
వేరే వేరే వస్తాం, వేరే వేరే వస్తాం.
కొందరు ఆవు పాలు ఇష్టపడతారా, ఇష్టపడరేమో కొంతమంది.
కొందరు ఇష్టపడతారు, 75% బర్రె పాలకే ఇష్టపడతారు, 25% ఆవు పాలు అంతే. ఆవు పాలు కూడా అన్ని తాగరు, అందులో ఒంగోలు కానీ లేకపోతే గిరి కానీ ఎక్కువ ఇష్టపడతారు. బ్రాహ్మణ్స్ కొంచెం వాళ్ళు ఎక్కువ,
వాళ్ళకేం తెలుస్తుంది మీరు ఏ పాలు పోస్తున్నది?
మనం నమ్మకం కావాలంతే, మన మీద నమ్మకం అంతే వాళ్ళకి.
అంతే.
ఇక ఈ హెచ్ఎఫ్, ఈ జెర్సీ ఇవి మాత్రం స్వీట్ హోమ్లో స్వీట్ కోసం తీసుకుంటారు.
ఈ రాత్రి వెండిన పాలు ఎట్లా చేస్తారు మరి?
వెంటనే పోసేస్తాం, రాత్రికి రాత్రికి పోసేస్తాం.
అంటే ఇళ్ళలో తీసుకుంటారా రాత్రి పాలు కూడా?
అవును, రాత్రికి ఇళ్ళలో పోస్తాం, హోటల్లో కూడా రాత్రి కూడా పోసేస్తాం.
కొంచెం చలికాలం కష్టం అవుతుంది అది.
ఎప్పుడు 365 రోజులు కంపల్సరీ 2 సార్లు పోయి పోసేస్తాం.
ఇళ్ళలో కూడా రాత్రి పూట.
అవును, ఉంటాయి ఒక 20-25 ఉంటాయి.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం అట్లా? అంటే మీరు ఒక్కరే వస్తారా, ఇద్దరు ముగ్గురు అట్లున్నారా?
నేనే పోస్తా ఒక్కని, నమ్మకం లేదు ఇక.
ఒక్కడిదే, వేరే మీద నమ్మకం లేదు ఇక.
పాలలో మాత్రం నమ్మకం లేదు ఇక. ఇంకా పనిలో ఎవరైనా చేస్తారు కానీ పాలలో మాత్రం ఒక్కడినే పోతా పోసేస్తాం.
సాధారణంగా కైకిలోలం పెట్టి జీతకాలంతో పాలు పిండిపిస్తారు మీరు.
నేను ఏ రోజు బర్రెని కొన్నానో ఆ రోజు అంది కూడా నేనే పాలు పిండిన.
ఇప్పుడు మీరు లోకల్ బర్రెలు పెంచిండ్రు, ఇప్పుడు ఈ నాన్ లోకల్ బర్రెలు కూడా పెంచుతున్నారు.
అవును,
ఏ పాలు రుచి అనిపిస్తుంది?
లోకల్ బర్రెలకే రుచి ఉంటుంది,
ఇప్పుడు ఈ ఆవు పాలు ఉన్నాయి, ఈ బర్రె పాలు ఉన్నాయి మీ దగ్గర, నాన్ లోకల్ రెండు కూడా. ఏ పాల్లో చిక్కదనం ఎక్కువ ఉంటుంది?
బర్రె పాలకు చిక్కు ఉంటుంది,
బర్రె పాలలో. దీంట్లో కొంచెం పలసగా ఉంటాయి ఏమో ఇవి.
పలసగా ఉంటాయి, పర్సెంటేజ్ ఫ్యాట్ తక్కువ ఉంటుంది.
అంటే రేటు మాత్రం సేమ్ అన్ని.
లేదు రేటు కూడా తక్కువనే ఉంటుంది ఆవు పాలకు.
దేనికి? ఆవు పాలక?
ఆవు పాలు 50 రూపాయలు ఇస్తారు, అవి 75 నుంచి 85 అవి పోతాయి.
మరి అటువంటప్పుడు ఈ బర్రెలే పెంచుకుంటే అయిపోతుంది, మరి ఇంకా ఆవులు ఏం అవసరం అనిపిస్తుంది?
కొన్ని ఉండాలని ఉంచుడు అంతే ఇక. స్వీట్ హోమ్లో మేము పాలు పోస్తాం కాబట్టి వాళ్ళకి అవసరం ఉంటుంది ఇవి కాబట్టి పోసుడు. కాకపోతే ఇవి బర్రె 8 లీటర్ ఇచ్చిన బర్రె అదే ఆవు 10 లీటర్ ఇస్తుంది టైంకు, ఎక్కువ ఇస్తుంది.
ఆవు పాలే ఎక్కువ ఇస్తుంది.
పాలు తక్కువ బర్రె ఇస్తుంది, ఆవు పాలు ఎక్కువ ఇస్తుంది.
ఇప్పుడు వీటికి నేను చూసిన కింద ఈ ప్యాడ్లు పెట్టిండ్రు, ఎందుకు అట్లా?
కాళ్ళకు పుండ్లు కాకుండా జారి పడకుండా అన్నట్టు పెడతాం అన్నట్టు. అది సిమెంట్ వేస్తాం కదా, జారుతుంది.
అంటే సిమెంట్ వేసిండ్రు కాబట్టి.
ఇప్పుడు మనం ఇట్లా పోతే జారుతుంది కదా, ఆవిడ కూడా జారకుండా కాళ్ళకు పక్కల పొంట పుండ్లు కాకుండా అందుకోసం.
ఇప్పుడు సిమెంట్కి బదులు మరి మొరము లాంటిది ఏమన్నా వేసి ఉంచరాకపోయేది అట్లా?
మొరం రా అంటే రోజు 2 సార్లు కడుగుతాం కదా, బురద అవుతుంది అన్నట్టు సిమెంట్
కడిగినామంటే వెంటనే వెళ్ళిపోతుంది. ఏమైనా బ్లీచింగ్ పౌడర్ లాంటిది ఏమైనా వేస్తారా?
వెళ్ళిపోతుంది. వేస్తాం బ్లీచింగ్ పౌడర్ వేస్తాం, ఎంట ఎంట సీపిరి వాటి కడిగేస్తాం.
బ్లీచింగ్ పౌడర్ వేసి ఎన్ని రోజులకు ఒకసారి బ్లీచింగ్ రోజు కడుగుతారా? రోజు 2 రోజులు పొద్దుగల పొద్దుకి.
రోజు 2 సార్లు కడుగుతాం కంపల్సరీ, పొద్దున సాయంత్రం కంపల్సరీ కడుగుతాం బ్రష్ పట్టి.
ఈ కడిగినటువంటి మూత్రం కానీ వీటి పెండ కానీ ఎటు వెళ్ళిపోవాలా ఇవన్నీ?
ఇక్కడ దీనికి సపరేట్ ఒక బొంద చేసినాము, నువ్వు సెప్టిక్ ట్యాంక్ అందులోకెళ్ళి అందులోకి పోతాయి, అందులోకెళ్ళి మళ్ళీ గడ్డికి ఇవి తినే గడ్డికే వాడతాం నీళ్ళు.
సెప్టిక్ ట్యాంక్ లాగా.
ఆ నీళ్ళు కూడా అవి తినే గడ్డికే పోతాయి.
ఎన్ని ఎకరాలు ఉన్నదా గడ్డి? ఎట్లా ఒక 20 పశువులకి 8 ఎకరాలు
8 ఎకరాలు ఉన్నది అంటే ఉన్నది సరిపో. ఇంకా ఇంకా 10 అయినా మేపచ్చు. ఆ గడ్డితోని ఇంకా 10 కాదు 20 అయినా మేపచ్చు.
ఇంకా కానీ 2-3 ఎకరాలు సరిపోకపోయేదా గడ్డి?
ఎకరానికి 8 బార్లు మేపచ్చు.
మరి అంతగానం 8 ఎకరాల గడ్డి వేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఫ్యూచర్ కోసం అన్నట్టు చేసినాము.
వేరే పంటలే మండియారు ఇక మీరు. ఇక 8 ఎకరాల గడ్డికే ఇక ఆ గడ్డి మొత్తం బర్రెలకే ఇక.
ఏం పండియము గడ్డికి, అది బర్లకే.
ఇప్పుడు మీరు ఇండ్లు పట్టుకుంటారు, సీటములు పట్టుకుంటారు, ఒక బర్రె పాలిచ్చుడు బంద్ చేస్తుంది, మరి అప్పుడు మీకు పాలు తక్కువ పడతాయి కదా,
ఇది కంటిన్యూ ఉంటుంది, ఒకటి బంద్ చేస్తే ఒకటి ఇంతది, ఆ లెక్కతో ఉంచుతాము.
ఆ లెక్కతోని మీరు పట్టుకుంటారు. ఇప్పుడు కొత్త ఇల్లు పట్టుకునేటప్పుడు ఆలోచించాలి, పట్టుకోవాల్సి వస్తుంది మీకు.
లేకపోతే తేబడుతుంది మళ్ళీ.
ఇప్పుడు వీడి గ్రాస్ కట్టర్ ఏమన్నా వేసేస్తారా?
ఉన్నది కటింగ్ మిషన్ ఉన్నది.
మొత్తం కటింగ్ మిషన్ వేసేసి వేస్తారు ఇక కుటారి. అంటే వీడి కూడా టైం టు టైం లెక్క అట్లా ఏమైనా ఉంటుందా?
టైం టు టైం పొద్దున 8:30 9 గంటలకు ఒకసారి వేసినామా పండుకుంటాయి. మళ్ళీ 2 గంటలకు లేచి మళ్ళీ వేస్తారు, మళ్ళీ తింటాయి పంటాయి.
వీడికి ఎక్సర్సైజ్ ఎట్లా?
అంతే ఇక పండుడు లేచుడు అంతే ఇక, వేరేం లేదు ఇక.
ఎండ కూడా వీడికి విటమిన్ డి కూడా తలగది.
లేదు ఎండ కూడా లేదు ఇక, ఎప్పుడు కూల్ వాతావరణం.
ఇప్పుడు బయట కట్టేరాదా వీటిని మరి కొద్దిసేపు అట్లా ఇడ్స పెట్టరాదా? ఇంత 8 ఎకరాల భూమి ఉంది కదా ఇంట్లో.
ఇడిసబెడితే మళ్ళీ ఎందుకంటే గడ్డి ఖరాబ్ అవుతుంది అన్నట్టు ఇడిసబెట్టాం ఇక. మళ్ళా ఇక్కడ సెట్టింగ్ కాదు, అక్కడ ఇక్కడ ధోని దగ్గర సెట్టింగ్ కావాలి.
ఒక 2 ఎకరాలకు కాంపౌండ్ వేసేసి ఫెన్సింగ్ వేసేసి ఆ 2 ఎకరాల మందం ఇడ్స పెట్టరాదు వీటికి ఫ్రీగా కొంచెం సాయంత్రం పూట.
ఇక ఫ్రీ అయితే ఇప్పటికైతే ఇడిసబెట్టక వచ్చినాం. ఎందుకంటే ఇక్కడ అక్కడ తిరిగినాయంటే ఇక్కడ ఆగాయి మళ్ళీ కట్టేదానికి అట్లా తిప్పలు పెడతాం.
అవి కొట్టుకుంటే కొమ్ములు కొమ్ములు తట్టుకునే అవకాశం ఉంటుందేమో,
కొమ్ములు కొమ్ములు పొడుచుకుంటాయి, కొట్టుకుంటాయి, ఇక్కడ ఈడ ఆగాయి, అందుకోసమని కట్టేసి మేపుతాము.
ఉరుకుతాయేమో. అట్లా వేసేస్తారు. ఇక అవి సచ్చినప్పుడే బయటకు వెళ్ళాలి అంతే అది.
అంతే అంతే. మళ్ళీ గడ్డి కూడా బాగా తక్కువ పడతాయి ఇట్లా. అంటే తిరిగి వచ్చిన బర్రె ఎంత తింటుందో, పొద్దునాక మేసిచ్చిన బర్రె ఎంత తింటుందో, ఇక్కడ కూర్చున్న బర్రె కూడా గంతే తింటుంది.
మరి కనీసం ఆవిడ జాగాన మార్చారా? ఈ జాగా నుంచి వేరే జాగా 2 కొట్టలు సోలేరు.
లేదు లేదు, ఆ జాగా అట్లా వేస్తే కూడా 2-3 రోజులు పొడుచుకుంటాయి అవి.
వాటి ఆలోచన విధానం మీకు మొత్తం అర్థమైపోయింది ఎట్లా ఉంటాయని. ఒక బర్రె ఈనిందంటే ఎన్ని రోజులు పాలిస్తుంది?
సంవత్సరం నుంచి సంవత్సరం నరిస్తుంది
అంటే 2 ఏళ్ళకి మళ్ళీ ఈనుతుందా?
అవి.
మళ్ళీ కట్టాలంటే ఇన్న ఎన్ని రోజులకు కడుతుంది మళ్ళీ?
3 నెలల నుంచి 5-6 నెలల దాకా గడిపించుకోవచ్చు.
ఇట్లా డాక్టర్ ద్వారానైనా అవుతుందా?
లేదు పోతున్నది
కంట్రోల్ అవుతుందా?
కంట్రోల్ అవుతుంది.
దాని ఏడారా మీరు బయట
దాన్ని కూడా ట్రేవిస్ ఉంటుంది అక్కడ, బర్రెని అనలైజ్ చేసి ఇది విడిచిపెడతాం, క్రాసింగ్ చేస్తాం, వదలం.
క్రాసింగ్ చేపిస్తారు. అట్లా ఫ్రీగా అయితే వదలరు.
ఫ్రీ చేస్తే అసలు ఆగదు ఇక్కడ, అది ఆగదు ఇది ఆగదు.
ఇప్పుడు కొత్త పోతులు పుడితే వాటిని అమ్మేసుడే ఇక.
అవును,
ఇప్పుడు ఆవులలో కూడా అంతే, కొత్త మొగ పుడితే అమ్మేసుడే వాటి.
అమ్మేసి ఉంటుంది, మనకు సంబంధం లేదు ఇక,
ఇక వాళ్ళు ఏం చేసుకుంటారో మీకు సంబంధం లేదు. ఇక ఆడి మాత్రం ఉంచుకుంటారు.
ఉంచుకుంటాం.
మీరు అమ్మడం అమ్ముతారా ఇక్కడ ఉండి?
అమ్మమ్మ ఇక ఇప్పటికైతే అమ్మలేము.
మంద వేరు
ఏదన్నా అంటే పాలు ఇవ్వండి ఖరాబ్ అయింది ఏమన్నా ఉంటే అమ్మేస్తాం, దాని బదులు మళ్ళీ వేరే తెచ్చుకుంటాం. ఇక
మీరు కొనుక్కొచ్చుకుంటారా అసలు కొనుక్కొచ్చుకోరా బయటకు వెళ్ళి?
కొనుక్కొచ్చుకుంటాం. కొనుక్కొచ్చుకుంది ఎట్లా ఇదైనా.
మీరు లోకల్ పశువులతోనే మీకు ఎదిగినరు, మీకు దారి దొరికింది. మరి ఇప్పుడు లోకల్ పశువులు వదిలేయాల్సిన కారణం?
లోకల్ పశువులు అంటే బయట మేసి రావాలా, మేసి రావాలంటే జాగా లేవు, ఇప్పుడు భూములు లేవు.
ముందు పడీతులు ఉంటుండే, ఎక్కడ పోయినా మేసేస్తుండే. ఇప్పుడు ఎక్కడ కూడా ఏడ కూడా సందు లేకుండా పొలాలు అవుతున్నాయి, పత్తులు పెడుతున్నారు కాబట్టి అందుకోసం అన్నట్టు ఇవి చేసుడు.
ఇప్పుడు వీటి గడ్డి కూడా యూరియా డిఏపి ఏమి వేయరు నువ్వు.
ఏమేమి ఇప్పటిదాకా చేయలేము, యూరియా డిఏపి ఏమి వేయలే. ఇవే పెండ నీళ్ళు, ఈ రొచ్చు నీళ్ళు అన్నీ అందులోకి పోతాయి. అందులోకి వెళ్ళి మొత్తం గడ్డికి పోతుంది.
ఇప్పుడు ఈ సొప్ప ఉన్నది, కింద గడ్డి మనసు సొప్ప పెరగకుంటుంటే ఆ గడ్డిని తీసేస్తారా ఉంచుతారా?
గడ్డి పెరగదు ఇక. గడ్డి అంటే ఇది పెరిగిందంటే గడ్డి రాదు అది.
ఇట్లా ఎన్ని బోర్లు ఉన్నాయి?
రెండు ఉన్నాయి.
ఇంకా ముందు ముందు రోజుల్లో ఈ షెడ్ ఇంకా పెద్దగా చేసుకునే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడైతే ఏమనుకుంటలేము ఇక.
ఆనకాలంలో దోమలు బాగుంటాయి కనిపిస్తారు.
ఫ్యాన్లు పెడతాము, పొగ పెడతాము బర్రెలకు తెల్లందాకా.
ఎండాకాలం మరి టీన్ షెడ్డుకు వేడెక్క కాదా?
ఎందుకు మీద ఎత్తుంటాయి కదా, అందుకోసం ఏం కాదు. దీనికి తిరుగుల గాలి వచ్చేటట్టు మంచిగా ఉన్నది కదా, తోటలాగా మళ్ళా తోటల వాతావరణం వేరుంటుంది కదా, దీనికి ఏమి
మరి వీటి పెండని ఏం చేస్తారు, అమ్ముతారా?
పెండ నమ్మిస్తాం.
ఎండాకాలం 2 సార్లు కడుగుతారా రోజుకు?
ఎప్పుడు 2 సార్లు కడతాం కంపల్సరీ. ఆనకాలమైనా ఎండాకాలమైనా చలికాలమైనా పొద్దున సాయంత్రం కంపల్సరీ 2 సార్లు కడుగుతాం.
పాలు పిండేటప్పుడు పొదుగుని ఎలా కడుగుతారు? పొదుగుని
నీళ్ళు బకెట్లో నీళ్ళు తీసుకొని పొదుగు కడిగేసి పాలు పిండుతాం.
పోతున్నది అన్నారు బర్రెల కోసం, మరి ఆవుల కోసం?
ఆవులకు కంక ఉన్నాయి,
ఆవులు 3 ఆవులు ఉన్నట్టున్నాయి మొత్తం. 3 ఆవుల కోసం ఒక
5 ఉండే, ఒక 2 అమ్మేసినాం, ఒక 3 ఉంచుకున్నాం. ఎందుకంటే ఆవులు అవి పాలు బాగా సెల్లింగ్ కాదు,
కానీ ఆరోగ్యానికి ఆవు పాలే మంచిదేమో.
ఆరోగ్యానికి ఆవు పాలే మంచిది. ఆ ఆవులలో కూడా రకాలు ఉంటాయి, నేను చెప్తే కదా ఇప్పుడు గిరి ఆవు పాలు అంటే చాలా మంచిది.
అవును.
అది
ఈ ప్యాడ్లు కూడా తిరిగేసి కడిగేస్తారా మంచిగా రోజుకు రోజు?
రోజు రోజు కడిగేస్తాం అంతే.
అదే ప్యాడ్ మీదే వంటది అంతే. ఇక పెండకాయలు అయితే రోజుకు 2 సార్లు తీసేస్తారు. ఇక ఎంతమంది పని చేస్తారు ఇక్కడ?
తీసి ఇక్కడ ముగ్గురం నలుగురం ఉంటాం ఇక అంతా, ఇద్దరు జీతగాళ్ళు, మేమిద్దరం బీహార్ వాళ్ళు.
వాళ్ళు ఎక్కడోళ్ళు జీతగారు? ఇంకేమన్నా దానా పెడతారా?
దాన పెడతాం కదా, పత్తి గింజల పిండి పెడతాం, మక్క పిండి పెడతాం, తవుడు పెడతాం, వల్లబాని అన్ని మిక్స్ ఉంటాయి, ఆల్ మిక్స్ అది పెడతాం.
దానా. టీకాలు ఎట్లా ఇస్తారు?
టీకాలు డాక్టర్ సాబ్ వస్తాడు.
కొన్ని సందర్భాల్లో దూడలు చనిపోతే పాలు ఎట్లా పెడతారు? కొన్ని ఇయ్యి.
ఇయ్యని వాటికి ఏం చేయలేం, చేసే ప్రయత్నం చేస్తాం అంతే.
వాటి మంచి మేత పెడితే ఇయ్యవచ్చు కూడా.
దాన ముంగట పెడితే అలవాటు అవుతాయి. సర్వసాధారణంగా ఈ పెద్ద బర్రెలు కానీ ఆవులు కానీ ఇస్తాయి, మన లోకల్ బర్రెలు ఇయ్యాయి.
ఇప్పుడు మీరే పాలు పెడతారు అన్నారు, కొలతతో కరెక్ట్ కొలతతో పాలు పెడతారు, మీరు కైకులకు పెట్టరు.
అవును,
మీరు ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు మరి పాలు ఎవరు పిండాలా?
జీతగాడు పిండుతాడు.
ఇస్తారు ఆయనకి ఇస్తారు బాగా ఇస్తే 70 లీటర్ల పాలు పిండాలంటే
ఇస్తాయి ఇస్తాయి పిండుతాం ఇక, ఒక్కోసారి 100 కూడా పిండుతాం. ఏం టైము మాకైతే నేను చెప్తున్నా ఇప్పుడు డిసెంబర్ 25 వస్తే 30 సంవత్సరాలు నిండుతున్నాయి.
కొందరు అంటారు ఆరోగ్యం సరిగ్గా ఉండదు, వాతం వస్తుంది అంటే అంటారు.
మాకైతే కాళ్ళ నొప్పులు లేవు, ఏళ్ళ నొప్పులు లేవు, ఏం లేవు, ఇప్పటికైతే ఏం లేవు.
ఆరోగ్యం ఎవరైనా కొత్త వాళ్ళు ఇట్లనే డైరీ ఫామ్ చాలు చేయాలంటే ఎన్ని బర్రెలతో చాలు చేస్తే బాగుంటుంది అంటారు?
ఇక వాళ్ళ స్తోమత బట్టి ఉంటుంది అంతే. గడ్డి వాళ్ళ పని చేసుడు, వాళ్ళు సొంతం చేసుకునేటోళ్ళ జీతగాళ్ళ దాని మీకెళ్ళి ఉంటుంది.
లోకల్ బర్రెతో చాలు చేసుకోవచ్చా, ఈ బర్రెతో కూడా చాలు చేసుకోవచ్చా?
లోకల్ బర్రెలు అంటే మేము చెప్తున్నాం కదా, లోకల్ బర్రెలు 2, 2.5, 3 లీటర్ ఇస్తాయి. దానికి వర్కౌట్ అయితే లేదు ఇప్పుడు ఈ టైంలో, ఎందుకంటే అన్ని ఫీడింగ్స్ బాగా రేట్ పెరిగినాయి కదా, వర్కౌట్ అయితే లేదు.
ఇప్పుడు 2 సార్లు అయిన బర్రె ఏం రేటు పలకొచ్చు?
బర్రెని బట్టి ఉన్నది, 1,00,000 ఉన్నది, 1,50,000 ఉన్నది. ఇప్పుడు ఈ స్టార్టింగ్ బర్రెలు 1,85,000 అవి ఒక్క బర్రె.
ఒక బర్రె.
దూలికి వెళ్ళి తెచ్చినాం.
సంతోషంగా ఉన్నారా మరి?
సంతోషం ఉంటాం, ఎప్పుడైనా మంచిగానే ఉంటాం. కొన్ని కష్టాలు కూడా ఉంటాయి, కొన్ని సంతోషాలు ఉంటాయి.
ఇంకా మంద పెంచుతారు మీరు అయితే?
ఎప్పుడుగా ఉండేది ఉంటుంది, అస్తయిపోతాయి అస్తయిపోతాయి.
బాగుందండి, మీరు డైరీ ఫామ్ పెంచుతున్నారు. ముందు లోకల్తో చాలు చేసి నాన్ లోకల్కి వచ్చేసారు, మంచి లాభాలు గడిస్తున్నారు. 8 ఎకరాలు వీటి కోసమే కేటాయించారు.
వీటి కోసం
మీ మొత్తం ధ్యాస మొత్తం వీటి మీదే ఇక.
24 అవర్స్ అంతే అంతే.
మీకే వీళ్ళంతా కుటుంబ సభ్యులు అంతే ఇక. వీళ్ళని కుటుంబ సభ్యులాగా భావిస్తూ
మేము ఎక్కడ కూడా వేరే ఊర్లో పోయి ఒక్కరోజు కూడా వండుకోం.
పోయినమంటే వచ్చేసాడు ఇక.
4 గంటలకు 5 గంటలకు ఇంటికాడికి కంపల్సరీ వస్తాం.
సరే, ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
9959 7080 83.
9959 7080 83. Thank you అండి.
Right, thank you.
ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన పాడి పరిశ్రమలో 30 ఏండ్ల అనుభవం గురించి నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామానికి చెందిన రైతు ఇప్ప రవీందర్తో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇన్నారు. శ్రోతలు, ఇప్పుడు ప్రసారమైన ఈ రెండు ముచ్చట్లను ఇప్పుడు వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇక మీరినుడే కాదు, మీ చుట్టాలకు మీ దోస్తులకు కూడా వినిపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. గుర్తుంచుకోండి, మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM.